రామాయంపేట మండల కేంద్రంలోని అటవీశాఖ కార్యాలయాన్ని పట్టణంలోని సోషల్ వెల్ఫేర్ పాఠశాల విద్యార్థులు సందర్శించారు. ఈ సందర్భంగా రేంజ్ అధికారి విద్యాసాగర్ సోషల్ వెల్ఫేర్ పాఠశాల విద్యార్థులకు అటవీశాఖ ఆధ్వర్యంలో చేపట్టే పనులు, అధికారుల విధి నిర్వహణపై అవగాహన కల్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అటవీశాఖ అధికారులు చేపట్టే పనులు, అటవీశాఖ అధికారుల విధి నిర్వహణపై విద్యార్థులకు అవగాహన కల్పించడం జరిగిందని, త్వరలోనే అటవీలో ఉంటున్న వన్యప్రాణుల సంరక్షణపై అవగాహన కల్పించడం జరిగిందని, త్వరలోనే వన్యరక్షణ కార్యక్రమం ఏర్పాటు చేసి విద్యార్థులకు అడవిలో ఉండే జంతువులు, వాటి సంరక్షణ, అటవీ సంరక్షణపై అవగాహన కల్పిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో అటవీశాఖ ఆరెంజ్ అధికారి విద్యాసాగర్, డిప్యూటీ రేంజ్ అధికారి గీతా అగర్వాల్, సోషల్ వెల్ఫేర్ పాఠశాల ప్రిన్సిపల్ సంధ్యారాణి, ఉపాధ్యాయులు లక్ష్మీ, బాబు, స్వప్న, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు రెసిడెన్షియల్ స్కూల్ మన రామాయంపేట సోషల్ వెల్ఫేర్ పిల్లలు వాళ్ళు వచ్చి ఈరోజు మా అటవీ శాఖ కార్యాలయాన్ని, రేంజ్ కార్యాలయాన్ని సందర్శించి మా శాఖ ద్వారా, అటవీ శాఖ ద్వారా చేపట్టబోయే పనులేంటి, ప్లస్ ఆఫీస్ ఏ విధంగా నడుస్తుంది, ఏం లెక్క, ఏ విధంగా డ్యూటీస్ ఉంటాయి, జ్యూరిడిక్షన్స్ ఏముంటుంది, అడవిలో ఉండే వన్యప్రాణుల గురించి వాటి గురించి బ్రీఫ్గా వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో మున్ముందు కూడా వాళ్ళని పిల్లలను ఒకసారి వనదర్శన ప్రోగ్రామ్ తీసుకెళ్ళి కూలంకుషంగా ఇంకా డీటెయిల్గా అడవుల పట్ల ఏ విధంగా వాళ్ళు ఇంట్రెస్ట్ పెంచుకోవాలనే ఉద్దేశంలో మా డిపార్ట్మెంట్ తరఫున పెంచుతామని వాళ్ళకు కూడా హామీ ఇవ్వడం జరిగింది. సో ఈ రోజు ఈ ఆఫీస్లో దర సందర్శించే భాగంలో మా అటవీ శాఖ రావడం మాకు సంతోషదాయకము. మా అటవీ శాఖ తరఫున మీ ప్రిన్సిపల్ గారికి, మీ టీచర్స్ అందరికీ ధన్యవాదాలు. Thank you.